డిఎస్సి రెండు వేల మూడు ద్వారా ఉద్యోగులు పొందిన ఉపాధ్యాయులు తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన బాట పట్టారు. ఉపాధ్యాయులకు పాత పెన్షన్ అమలు చేయాలంటూ విజయవాడ ధర్నాచౌక్లో ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఇతర శాఖల ఉద్యోగులకు వెంటనే పాత పెన్షన్ విధానాన్నే కొనసాగించాలని డిమాండ్ చేశారు. వేలాది మందితో జరిగిన ఈ ధర్నాకు మద్దతు తెలిపిన మాజీ ఎమ్మెల్సీలు కె ఎస్ లక్ష్మణరావు, ఎస్ రామకృష్ణ తదితరులు మద్దతు తెలిపి ప్రసంగించారు. పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలంటూ విజయవాడ ధర్నా చౌక్ ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో మెగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో పాల్గొన్న డిఎస్సి రెండు వేల మూడు టీచర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్ టి నాగరాజు మాట్లాడుతూ తమ న్యాయబద్ధమైన డిమాండ్ల సాధన కోసం ఉపాధ్యాయులుగా రోడ్డుపైకి వచ్చామన్నారు. డిఎస్సిలో ఎంపిక అయినా ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రభుత్వం రెండు వేల మూడులో జాప్యం చేసిందని, ప్రభుత్వ తప్పిదానికి ఆలస్యంగా రెండు వేల మూడులో డిఎస్సిలో ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు పొందాం అన్నారు. కానీ మాకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడం లేదన్నారు. ఈ సమస్య విషయమై ఇప్పటికే పలుమార్లు పోరాటం చేశామని సచివాలయంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ కె విజయానంద్ను కలిసి వినతి పత్రాన్ని అందజేసిన ఫలితం లేకపోయింది అన్నారు. డిఎస్సి రెండు వేల మూడు నోటిఫికేషన్ నిబంధనల ప్రకారం మేము పాత పెన్షన్కు పూర్తిగా అర్హులమని ఇప్పటికైనా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలన్నారు. ఏపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ చిరంజీవి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమో నంబర్ యాభై ఏడుతో పాటు ఢిల్లీ, పంజాబ్ హైకోర్టులు ఇచ్చిన తీర్పులు కూడా తమకు పాత పెన్షన్ ఇవ్వాలని స్పష్టం చేస్తున్నాయన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి రెండు వేల మూడు నోటిఫికేషన్ ద్వారా ఎంపికై ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి చెందిన డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు తీర్పు ఇచ్చిందని, ఆ తీర్పును డిఎస్సి రెండు వేల మూడు టీచర్స్ ఫోరం కన్వీనర్లుగా స్వాగతిస్తున్నాన్నారు. ఆ తీర్పు ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పాత పెన్షన్ విధానాన్ని రాష్ట్రంలో రెండు వేల మూడులో నియమితులైన ఉపాధ్యాయులకు, ఇతర ఉద్యోగులకు వర్తింపచేయాలన్నారు. మాకు చట్టబద్ధంగా రావలసిన పాత పెన్షన్ హక్కును సాధించేంత వరకు పోరాటం ఆపబోమని తేల్చి చెప్పారు.
పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు ఎంయాస్టరిస్క్ కృష్ణయ్య మాట్లాడుతూ, రాష్ట్రంలో వివిధ శాఖలకు చెందిన సుమారు పదకొండు వేల ఉపాధ్యాయ ఉద్యోగ మరియు పోలీసులకు కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారం పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్నారు. దేశంలో పదహారు రాష్ట్రాల ప్రభుత్వాలు మెమో యాభై ఏడులో అమలు చేసి న్యాయం చేశాయని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోనే మెమో యాభై ఏడు అమలు విషయంలో ద్వంద్వ నీతి కనిపిస్తోందన్నారు. ఇప్పటికైనా సమస్య పరిష్కరించకపోతే, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించకపోతే ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామన్నారు.
గొడవ చేసేస్తే ఒక గంట తర్వాత మిత్రులారా, ఒక గంట తర్వాత మళ్ళీ అటక మీద ట్రైన్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మ వాడి చేతిలో పెడితే మళ్ళీ తిప్పుతున్నాడు వాడు. మళ్ళీ తిప్పుతూ వాడు చెప్తున్నది ఏంటంటే, కూచిక్ చిక్ ట్రైన్ స్టార్ట్ అయింది, ఎక్కేవాడు ఎక్కొచ్చు, దిగేవాడు దిగొచ్చు, ఏ ఎదవ కోసం ఒక నిమిషం ఆగదు. కానీ ఇప్పుడే ఒక ఎదవ
హెచ్చరికగా మీరు భావించండి. ఇది ఒక హెచ్చరికగా మీరు భావించండి. ఎందుకంటే ఉద్యోగ
ఆయన అడుగులో అడుగేశాం. ఆయన జెండాల కంటే మన జెండాలే ఆయన ప్రదర్శనలో రెపరెపలాడినాయి. అటువంటి పరిస్థితుల్లో ఎన్నికై వారం రోజులు కాదు, ఐదు సంవత్సరాలు పూర్తయిన సిపిఎస్ కంటే దారుణమైనటువంటి మనకు పిఎస్ లో తీసుకొచ్చి మనల్ని నయవంచన చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అటువంటి నయవంచన చేసినటువంటి ప్రభుత్వానికి ఏమి గుణపాఠం చెప్పామో మనందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ, ఆ మాటకు వస్తే అన్ని రాజకీయ పార్టీలకి తెలుసు. అదే సందర్భంలో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. సంవత్సర కాలం పూర్తయింది.
చేసుకుంటావా? ఎందుకు నువ్వు లెక్కేయాలి? ఆర్థిక ఆర్థిక శాఖ యొక్క అధికారులు ఎందుకు మీరు మీనమేషాలు లెక్కేయాలి? ఎంత ఖర్చు అవుతుంది? అభినందన తెలియజేస్తామని ముఖ్యమంత్రి గారికి చెప్పాం. రెండో మాట కూడా చెప్పాం, ఇదే వేగంతో ఇదే వేగంతో ఈ రాష్ట్రంలో రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు ఆరు వేల ఐదు వందల మంది ఉపాధ్యాయులతో పాటు పదకొండు వేల మంది మిగిలినటువంటి వాళ్ళందరికీ పాత పెన్షన్ ఇస్తా ఇచ్చేదానికోసం మీ ఫైల్ని కొనసాగించండి అని చెప్పారు. కనుక నేను ఆ జోలికి కూడా వెళ్ళదలుచుకోలేదు. ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారం రోజుల్లో కలిసిన తర్వాత మొట్టమొదటి మెమోరాండం ఆంధ్రప్రదేశ్ ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వీళ్ళందరికీ కూడా పాత పెన్షన్ వచ్చేటువంటి అవకాశాలు ఉండవేమో, ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ కంటే ముందు అపాయింట్మెంట్ ఇవ్వమని ఆ రోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఎన్ నారాయణ గారు ఈ సందర్భంగా చెప్పదలిచాం. అందుకని న్యాయమైన కోరిక ఇది. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకి న్యాయమైన కోరికని నెరవేర్చాలని ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే రేపు భవిష్యత్తులో ఈ పోరాటాన్ని కొనసాగించైనా సాధించి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మండు టెండలో కూడా వచ్చినటువంటి మీ అందరికీ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉద్యమ జయజయలు పలుకుతూ ధన్యవాదాలు.
Thank you Nakka Venkateswarlu గారికి. అలాగే ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మరి ఏపీ జేఏసీ చైర్మన్ సార్ ఏఎస్ రామకృష్ణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్న మాజీ శాసన మండలి సభ్యులు.
కృష్ణా గుంటూరు ఉపాధ్యాయ మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ ఎస్ రామకృష్ణ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
అలాగే ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు A P J A C chairman Shri A Vidyasagar గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సార్ దయచేసి పెద్దలు మాట్లాడిన వాళ్ళు కొద్దిగా వెనక్కి సహకరించుకుంటే ప్లీజ్.
అన్నా రండి, అన్నా రండి, రండి, అన్నా రండి.
అలాగే ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు మరి A P J A C chairman sir A S Ramakrishna గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్న మాజీ శాసన మండలి సభ్యులు.
కృష్ణా గుంటూరు ఉపాధ్యాయ మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ ఎస్ రామకృష్ణ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
అలాగే ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు A P J A C chairman Shri A Vidyasagar గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సార్ దయచేసి పెద్దలు మాట్లాడిన వాళ్ళు కొద్దిగా వెనక్కి సహకరించుకుంటే ప్లీజ్.
అన్నా రండి, అన్నా రండి, రండి, అన్నా రండి.
అలాగే
మెమో నెంబర్ యాభై ఏడుని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి పిడికిలు బిగించి వచ్చినటువంటి యువ కిషోరాలందరికీ కూడా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరపున ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, హాజరైనటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మెమో యాభై ఏడును అమలు చేయాలి. మెమో యాభై ఏడును అమలు చేయాలి. మెమో యాభై ఏడును.
ఎక్కడైతే సీట్లు లేవో వారికి దయచేసి సీట్లు ప్రాధాన్యత ఇప్పుడు మన సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా
తమ్ము నాగరాజు, రాష్ట్ర convener, D S C two thousand three forum. దేశవ్యాప్తంగా జరిగినటువంటి అనేక పోరాటాలు, అనేక న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పుల ఫలితంగా ఎవరైతే సిపిఎస్ అమల్లోకి వచ్చిన తేదీ కన్నా ముందే నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ అయ్యారో వారందరికీ కూడా పాత పెన్షన్ తీసుకునే అవకాశం ఇస్తూ రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేడున కేంద్ర ప్రభుత్వం మేము యాభై ఏడును విడుదల చేయడం జరిగింది.
ఏపీటీఎఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిరంజీవి గారిని కోరుతున్నాం.
దీనిని ఆధారంగా తీసుకుని కేంద్రంలో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా ఓపీఎస్ తీసుకున్నారు. దీన్ని ఆధారంగా చేసుకుని దేశంలో ఉన్నటువంటి పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఓపీఎస్ తీసుకున్నారు.
దయచేసి మిత్రులారా క్రమశిక్షణతో ఉండండి, మిత్రులు నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్.
కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అరవై ఆరు నెలల కాలం గడిచిపోయినప్పటికీ కూడా పక్కన పెట్టేసి నిర్లక్ష్యం వహిస్తున్నారు ఈ పాలకులు అనేటువంటి ఉద్దేశంతో మేము గత ఐదు సంవత్సరాలుగా అనేక మందికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
రెండు వేల మూడు పాత పెన్షన్ ధర్నా కార్యక్రమాన్ని
ఎమ్మెల్యేలకు ఇచ్చాము, మంత్రులకు ఇచ్చాము, ఎమ్మెల్సీలకు ఇచ్చాము, ముఖ్యమంత్రి గారికి కూడా మూడు సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి విజయవంతం చేసిన ఉపాధ్యాయ మిత్రులందరూ పేరు పేరున ఉద్యమాభివందనాలు.
చట్టసభలో మా గురించి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు మాట్లాడారు, వీరికి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి. అయినా కానీ మాకు న్యాయం జరగడం లేదు. Justice delayed is justice denied.
ముఖ్యంగా మరి సిపిఎస్ విధానం పైన ఇప్పటికే మన మిత్రులు
ఎక్కడైతే మాకు న్యాయం జరగట్లేదు అక్కడ మాకు అన్యాయం జరుగుతున్నట్లే. కాబట్టి ఈ రోజు మేము ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఈ నడి రోడ్డు మీద ఉపాధ్యాయులందరం కూడా స్కూల్స్ వదిలేసి వచ్చి ఇక్కడ వేలాదిగా ధర్నా చేయడం జరుగుతుంది.
సవివరంగా వివరించారు. త్రీ ఫార్టీ ఎయిట్ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఉపాధ్యాయ సంఘాలు పోరాడుతూనే ఉన్నాయి.
ఇప్పటికైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు సంబంధించి ఉన్నటువంటి సమస్యలన్నింటిలో కూడా అత్యంత ముఖ్యమైనదిగా ఇది ఈ రోజు ఉంది.
ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర
ఎందుకంటే పిఆర్సీ అమలు చేయకుండా ఇరవై నాలుగు కాలం ఇరవై నాలుగు నెలల కాలం అయితే, డిఎల్ ఇవ్వకుండా పద్దెనిమిది నెలల కాలం అయితే, సరెండర్ లీవ్ బిల్స్ ఇవ్వకుండా ముప్పై ఆరు నెలల కాలం అయితే, మా యొక్క మెమో యాభై ఏడును అమలు చేయకుండా అరవై ఆరు నెలల కాలం గడిచిపోయింది.
ధర్నా నిర్వహించాం. ఆ పిఆర్ పాలసీ ఒత్తిడిని అడ్డుకోవడానికి మరి నాకున్నటువంటి యూపీఏ, ఎన్డీఏ పక్షాలు రెండు ఏకమై వాళ్ళ గురువు అయినటువంటి ప్రపంచ బ్యాంకు
ఈ అరవై నాలుగు అరవై ఆరు నెలల కాలంలో ఈ పాలకులు ఉద్యోగులకు సంబంధించి ఎన్నో సంస్కరణలు ఎన్నో తీసుకొచ్చారు.
మరి ఈ పిఎఫ్ఆర్ బిల్లు తీసుకొచ్చి
ఈ రోజు అరవై కొత్తగా సెక్రటేరియట్స్ అయితేనేమి, విలేజ్ వార్డు, ఆర్టీసీ నుంచి ఒక రెండు లక్షల మంది ఉద్యోగులు కొత్తగా గవర్నమెంట్ లో తీసుకున్నారు.
మరి ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం తర్వాత ఏదైతే నోటిఫికేషన్ ద్వారా అన్యాయం జరిగిందో ఆ ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వం మెమో నంబర్ యాభై ఏడు ఇచ్చినా ఆ యాభై ఏడు మెమోని అనేక రాష్ట్రాలు అమలు చేసింది.
ఒక పిఆర్సీ ఇచ్చారు, అయిపోయింది, మళ్ళీ పిఆర్సీ రాబోతుంది. కానీ మా మెమో యాభై ఏడు మాత్రం అలాగే ఉంది. కాబట్టి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాము, సార్ మీరు గతంలో ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ ఇచ్చున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ చేతులతోనే మాకు O P S within one or two months లో ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు చెప్పున్నారు, మా నాన్నగారు పోలీస్ కానిస్టేబుల్, నాకు ఫ్యామిలీ పెన్షన్ అన్న పెన్షన్ అన్న వాటి యొక్క విలువ నాకు తెలుసు అని చెప్పేసి అన్నారు.
ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అమలు చేయని పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయితే గత ప్రభుత్వంలో కూడా
కాబట్టి వారికి ఒక సువర్ణ అవకాశం ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది.
నాటి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మనకు హామీ ఇచ్చారు.
నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ప్రభుత్వం మెమో యాభై ఏడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి రాష్ట్రంలో అమలు కావడం లేదంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంది.
రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులందరికీ పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తాం.
మీరు దీని మీద దృష్టి పెట్టి అమలు అయ్యేలాగా శ్రద్ధ తీసుకోవాలని కోరుతున్నాము. నారా లోకేష్ గారు కూడా ఇటీవల చర్చల ద్వారా పరిష్కరిస్తామన్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే అరవై ఆరు నెలల కాలం గడిచిపోయింది కాబట్టి వన్ ఆర్ టూ మంత్స్ లో మా సమస్యను పరిష్కరిస్తారని చెప్పి కోరుకుంటూ, ఒకవేళ పరిష్కారం కాని పక్షంలో ఇప్పటికీ రెండు మూడు వేల మంది మాత్రమే రోడ్డు ఎక్కాము.
జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జనవరి నాలుగో తేదీన నేను ఇంటికి వచ్చాను. ఈ రోజు మెసేజ్ పెట్టేసి రెండు వేల మూడు డిఎస్సిలో పై క్లోజ్ అయిపోయింది, వాళ్ళకి పాత పెన్షన్ విధానం అమలవుతుంది, మెసేజ్ పెట్టేసుకున్నారు.
మరో ఉద్యమం ద్వారా పదివేల మంది ఈ విజయవాడను ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
కానీ ఆయన వేగంగా చెప్తున్నారు.
పోరు చేస్తేనే మన పెన్షన్ వస్తుంది.
Chiranjeevi, FAPTO secretary general, A P T F రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
కేసులు ఇచ్చాయి. పోరు
ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు నియామకం పొందినటువంటి ఉపాధ్యాయులకు మాత్రమే ఓపీఎస్ విధానం ఉంచారు.
పోరు చేస్తేనే మన ఏపీ ఇస్తుంది. పోరు చేస్తేనే మన ఏపీ ఇస్తుంది.
ఆ నోటిఫికేషన్ ద్వారా రెండు వేల నాలుగు జనవరికి ముందు వచ్చిన నోటిఫికేషన్ ద్వారా ఎన్నిక కాబడి రెండు వేల మూడు తర్వాత నియామకం పొందినటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకి సిపిఎస్ విధానాన్ని అమలు చేయడం జరిగింది.
మన పోరు చేస్తేనే మన పవన్ ఇస్తాడు. పోరు చేస్తేనే మన లోకేష్ ఇస్తాడు.
అయితే దీని మీద అనేక పోరాటాలు చేసిన మీదట కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆ నోటిఫికేషన్ తాలూకా ప్రాప్తికి ఫిఫ్టో మెమో నంబర్ యాభై ఏడును ఇవ్వమని అన్ని రాష్ట్రాలకు ఇది అమలు చేయమని ఇస్తే మరి పదహారు రాష్ట్రాలు ఇప్పటికే ఈ కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడును అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడం జరిగింది.
మన యోగి ఇచ్చారు. పోరు చేస్తేనే మన బాబు ఇస్తాడు. బాబు ఇస్తాడు. మన బాబు.
అయితే ఆంధ్రప్రదేశంలో గత ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధపడి కూడా వారు కొత్తగా తీసుకొచ్చినట్టు జీపీఎస్ విధానం దీనికి ఎక్కడ ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో దాన్ని ఆపడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వం జీపీఎస్ విధానాన్ని అమలు తర్వాత పక్క నుంచి ఈ రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు ఏడు వేల నాలుగు మందికి, ఇతర ఉద్యోగులు, పోలీసులు కలిపి మొత్తం పదకొండు వేల మందికి పాత పెన్షన్ విధానం ఏదైతే ఉందో చట్టపరంగా దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాం. మరి ఈ రోజు రెండు వేల మూడు డిఎస్సి పూర్వ ఉపాధ్యాయులు ఏకతాటిపై రాష్ట్రం అంతా కలిసి ఈరోజు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళల్లో ఫార్టీ పర్సెంట్ మంది ఈరోజు వేదికలో ధర్నా శిబిరంలో ఉన్నారు. ఇంత ధర్నా ఎక్కడ జరగదు. మరి ఈ ధర్నాని, ఈ వ్యతిరేకతని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని వెంటనే రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు, ఇతర ఉద్యోగులకు, పోలీసు మిత్రులందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. అదేవిధంగా కొనసాగింపుగా సిపిఎస్ విధానం మీద పునఃసమీక్షించండి, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయండి. అమలు చేయకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన కానీ, ఫ్యాప్టో పక్షాన కానీ, రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ అందరినీ ఐక్యం చేసి ఈ డిమాండ్ను సాధించే వరకు మేము అహర్నిశలు పోరాడతామని ఈ వేదిక నుంచి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
మీ పోరాటానికి మద్దతుగా ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ రోజు ఈ పోరాటానికి మద్దతుగా అన్ని ఉపాధ్యాయ సంఘాలు, యూటీఎఫ్, ఎస్టీయు, ఆపస్, పిఆర్టీయు, అదేవిధంగా ఫ్యాప్టో పక్షాన అన్ని ఉపాధ్యాయుల సంఘం ఫోరం ఏదైతే ఉందో ఫ్యాప్టో పక్షాన ఈరోజు మద్దతు ఇస్తున్నాం. రాష్ట్రంలో ఉండే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు అందరూ ఈరోజు ఈ ధర్నాకి, ఈ డిమాండ్కి మద్దతు ఇస్తూ ఉన్నారు.
పక్షంలో వెంటనే
నా పేరు Mitta Krishnaiah, P R T U state president.
We want, we want, we want.
నా పేరు Mitta Krishnaiah, P R T U state president. ఈరోజు రెండు వేల మూడు ఉపాధ్యాయ ఫోరం తలపెట్టిన కార్యక్రమానికి పిఆర్టీ పక్షాన రాష్ట్ర అధ్యక్షుని హోదాలో హాజరు కావడం జరిగింది.
అమలు చేయాలి, అమలు చేయాలి. Thank you మిత్రులారా. నెక్స్ట్ రాష్ట్ర మాట్లాడే ముందు మన ఉద్యమాల గడ్డ పాట రావాల్సిందిగా
మరి ఇవాళ వేలాది మంది ఉపాధ్యాయులు వివిధ జిల్లాల నుంచి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ కావాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా మేము గమనించింది ఒకటే, మరి ఇవాళ గత ప్రభుత్వం రెండు వేల మూడు సంబంధించిన ఉద్యోగ ఉపాధ్యాయులకు ఓపీఎస్ అమలుపరచకుండా చాలా నిర్లక్ష్యం వహించింది.
మన శిబిరానికి రాష్ట్ర సంఘ బాధ్యులు రాయన రూపాయి గారి రావాల్సిందిగా కోరుతున్నాం. తొందరగా రావాలి మిత్రులు, శ్రీకాకుళం మిత్రులు.
గతంలో ఫిఫ్టీ సెవెన్ మెమోను కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి దీని మెమో ప్రకారము చాలా రాష్ట్రాలు, దాదాపు పదహారు రాష్ట్రాల్లో యాభై ఏడు ప్రకారము ఓపీఎస్ విధానాన్ని అమలు పరిచారు. మరి మన రాష్ట్రంలో ఇంతవరకు అమలు పరచడం లేదు. మరి రెండు వేల మూడులో సెలెక్ట్ కాబడిన ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ ఆ రోజు సెలెక్ట్ కావడం జరిగింది. మరి తర్వాత రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ సిపిఎస్ విధానాన్ని అమలులోకి తేవడం జరిగింది. తర్వాత రెండు వేల ఐదులో వీరి నియామకం జరిగినందువల్ల వీరందరూ సిపిఎస్ పరిధికి వస్తారని చెప్పి ఆ రోజు భావించినప్పటికీ కూడా తదుపరి కొన్ని పోరాటాల వలన చివరికి కేంద్ర ప్రభుత్వం యాభై ఏడు మెమోను ఇవ్వడం జరిగింది. మరి అదే మెమో పైన గత గత నెలలో తెలంగాణ హైకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది రెండు వేల మూడు ఉపాధ్యాయులకు అనుకూలంగా. మరి ఇన్ని కోర్టులు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన మెమోను ఇంతవరకు మన రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహించడం చాలా దారుణం అని చెప్తున్నాము. దీనివల్ల ఎలాంటి ఆర్థిక భారం ప్రభుత్వం పైన పడదు. మరి ఏదైనా పెన్షన్ అనేది ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రాథమిక హక్కు, దీన్ని కించపరచడం, దీన్ని తొలగించడం దారుణము. ఇప్పటికే ఈ వేదిక నుంచి ఒకటే చెప్తున్నాము, ఈ రోజు అధికారంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. గత పన్నెండు మాసాలుగా ప్రభుత్వం ఉంది. మరి ఇంతవరకు కూడా మేము ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేశాము. మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పిఆర్టీ ఎమ్మెల్సీ గాదా శ్రీనివాస్ గారిని కలిసి కూడా మేము ప్రార్థన చేయడం జరిగింది. మరి ఎన్ని చేసినా కూడా చేస్తాం చూస్తాం అంటున్నారు తప్ప కాలయాపన జరుగుతూ ఉంది. దీనికి తుదిరి ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఇప్పుడే చెప్తున్నాము, ఖచ్చితంగా రెండు వేల మూడు ఉద్యోగ ఉపాధ్యాయులకు OPS వర్తింపజేయాలి. అందుకు సంబంధించి అన్ని పోరాటాలకు మేము సిద్ధంగా ఉన్నాము. ఈ విషయంలో వెనుకడుగు వేసే లేదు, తగ్గేది లేదని చెప్పి ప్రభుత్వాన్ని కఠినంగా హెచ్చరిస్తున్నాం. Thank you.
Memo యాభై ఏడును అమలు చేయాలి. మెమో యాభై ఏడును అమలు చేయాలి. మెమో యాభై ఏడును.